హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు KNM 1638కి అయితే మందు అయితే కొడుతున్నానండి. ఆ మందు ఏమేమి మందో మీకైతే లాస్ట్లో అయితే చెప్తాను. ఈ రెండు మందులు అయితే కొడుతున్నాను. ఈ మందులు ఏమేమి మందులా, ఎంత డోసా, ఎన్ని ట్యాంకీలు కొట్టుకోవాలా మీకైతే లాస్ట్లో వీడియోలో అయితే చెప్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మందు కలిపే విధానం అయితే మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడైతే ఈ మందు అయితే కలుపుతున్నాను. ఈ మందు దేనికి ఉపయోగిస్తుందో మీకైతే తెలియజేస్తానండి తర్వాత. ఇప్పుడు ప్రస్తుతానికి మందు అయితే కలుపుతున్నాను. ఈ రెండు మందులు అయితే కొడుతున్నానండి. ఈ రెండు మందులు ఒక దాంట్లో కలిపి పిచికారీ అయితే చేయకూడదండి. సపరేట్ సపరేట్గా కలుపుకొని, సపరేట్ సపరేట్ అంటే బకెట్లో కలుపుకొని తర్వాత ట్యాంకీలో పోసుకొని, రెండు మందులు ట్యాంకీలో పోసుకొని అప్పుడైతే పిచికారీ చేయాలి. కానీ అట్ట కాకుండా రెండు మందులు ఒక దాంట్లోనే పోసి పిచికారీ అయితే చేయబాకండి. అది అట్టా చేసినా కూడా అంటే తెగుళ్ళు పోయే అవకాశం ఉండదు. ఒకసారి రెండు మందులు ఇరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. మామూలుగా పాలు ఎలా ఇరిగిపోతాయో అలాగే ఈ మందులు కూడా కలవనప్పుడు ఇరిగిపోతాయండి. అందుకని సపరేట్ సపరేట్గా మటుకు కలుపుకొని పొలంపై పిచికారీ చేసుకోవాలి. అందువల్ల నేనైతే రెండు బకెట్లలో ఈ సపరేట్ సపరేట్గా ముందైతే కలిపి ఒక ట్యాంకీలో వేసి పోసి పిచికారీ అయితే చేస్తున్నానండి. డైనమైట్ ముందైతే కలిపేసానండి. దీంట్లో అయితే ఈ మంది 40 సెంట్ల భూమి కాబట్టి నేనైతే 5.5 ట్యాంకీ కలుపుకున్నాను. తర్వాత ఈ మందు కూడా కలుపుతున్నాను. ఈ మందు కూడా లాస్ట్లో అయితే చెప్తాను ఇది ఎందుకు పనిచేస్తుందో. చూడండి, ఈ మందులు, ఈ రెండు మందులు అయితే సపరేట్ సపరేట్గా అయితే కలిపేసానండి. ఇప్పుడు ఆ మందులు ఎలా అంటే ఇరిగిపోతాయా లేకపోతే ఆ రెండు కలిసిపోతాయా మీకైతే చూపిస్తానండి. ముందుగా వచ్చేసి నీళ్ళు అయితే తీసుకున్నాను ఒక బకెట్లో. ఈ ముందు ఒకటి, ఈ రెండు మందులు కలిపేశానండి. కలిపిన మాట నిమిషం, ఒక 2 నిమిషాల లోగా అయితే ఇరిగిపోద్ది అనమాట. ముందైతే ఇరిగిపోద్ది, గుల్లలు గుల్లలుగా అయిపోద్ది అనమాట. అది సపరేట్ సపరేట్గా విడిపోద్ది అనమాట. అలాగైతే కాలేదండి. చూడండి, రెండు మందులైతే కలిసిపోయినాయి. ఈ కలిసిపోయిన వల్ల మనకి పైరుకైతే ఇబ్బందే లేదండి. ఇలా కలిసిపోయినప్పుడు కంపల్సరీగా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇరిగిపోతే ఆ మందు మటుకు పొలంపై పిచికారీ మటుకు చేయబాకండి. సపరేట్ సపరేట్గా అయినా పిచికారీ చేయండి. కానీ ఆ రెండు మందులు కలవనప్పుడు పిచికారీ అయితే చేయబాకండి. ముందైతే కొట్టేసానండి. ఇది లాస్ట్ పాయ. లాస్ట్ పాయ అయితే కొట్టుకుంటా ఈ గిన్నె మీద. ఇది పవర్ స్ప్రేయర్ కాదు కాబట్టి గిన్నె వంచు దాకా అయితే పడదండి. అందుకని గిన్నె వంచున ముందైతే కొడుతున్నాను. లాస్ట్ అయిపోయి వచ్చింది. మీకైతే ఆ మందు దేనికి కొడుతున్నానో మీకైతే తెలియజేస్తానండి. ఒక విషయం అండి. ఇప్పుడు మనం మందు కొట్టేటప్పుడు పైరు వరకే కొట్టకూడదండి. గిన్నె మీదకి వచ్చినప్పుడు కూడా గిన్నె అంతా తడిపియాల, గిన్నె కూడా తడిపియాలండి. దేనివల్లంటే ఆ గిన్నెలో కూడా, గడ్డిలో కూడా ఈ దోమ అనేది తర్వాత పచ్చ పురుగు, తర్వాత ఈ పాంపడ తెగులు మొత్తం ఆ గెడ్డులో నుంచే మన పొలంలోకి వ్యాపిస్తుందండి. అందువల్ల వృధాగా దేనికిలే గడ్డికి కొట్టడం అని అనుకోబాకండి. కంపల్సరిగా గినానికి మటుకు ముందు మటుకు పిచికారీ అయితే చేయండి. గిన్నె మీదకి వచ్చినప్పుడు గిన్నె మన పక్క నీట్గా అయితే ముందు కొట్టుకున్న వల్ల మన పొలంలోకి సేఫ్టీగా ఉంటుంది, అంటే తెగులు రాకుండా. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మందుల గురించి అయితే తెలుసుకుందాం. అది మన పొలంలో కూడా ఆ తెగులు అనేది ఉంది, ఆ తెగులు కూడా మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మన పొలంలో తెగులు అయితే చూపిస్తాను, తర్వాత మందుల గురించి అయితే తెలియజేస్తానండి. ఇదేనండి, ఇది మోంపిప్పండి. ఇది మోంపిప్పు అంటే చాలామంది రైతులకైతే తెలుసు, కానీ కొంతమందికి అయితే తెలవదండి. దానికోసం అయితే నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది ఈ ఎండిపోండేది, ఇది పాద్ది అనమాట. ఇది తినేసింది, ఇది పాద్ది. ఇది కొత్తగా పడేది అనమాట. కొత్తగా పడే
చెరుకు
ఇది దీనికైతే మోంపిప్పు అయితే పడిందండి. ఇప్పుడేను స్టార్ట్ అయింది. పెరకంగానే వచ్చేస్తుందండి. మోన్ చూడండి ఎలా పురుగు అయితే ఎలా కొరుక్కొని తినేసిందో.
ఉండు ఉండు.
పురుగు తినేసిన వల్ల ఒకసారి చూడండి, ఇప్పుడే తీసాను. మోలో చూడండి పురుగు అయితే ఎలా ఉందో. పురుగు చూపించాను కదా. లైవ్లో అయితే నా వీడియోలన్నీ లైవ్లో అయితే చూపిస్తానండి. నేను ఒకరు అన్నారు, కామెంట్ అయితే చేశారండి, నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు అని అన్నారు. కానీ నేనైతే టైం అయితే వేస్ట్ చేయను. నేను రియల్గా అయితే ప్రతి ముందు నేను సొంతంగా కొట్టి మన పొలంలో పిచికారీ చేసి మీకైతే రియల్గా అయితే చూపిస్తున్నాను. మళ్ళీ తెగులు కాడ పక్కన ఫోటో పెట్టి ఇది అగ్గి తెగులు, ఇది మోంపిప్పి, ఇది సల్ల తెగులు అని ఫోటోలు పెట్టి మటుకు నేనైతే వీడియోలు అయితే చేయటం లేదండి. నేను రియల్గా మన పొలంలో ఏ తెగులు ఉందా ఆ తెగులు గురించి, ఆ మందుల గురించి మీకైతే తెలియజేస్తున్నాను. ఇప్పుడు రియల్గా మీ ముందునే ఈ గంట అయితే పెరికాను. ఈ పురుగు చూడండి, మీరే చూడండి. రైతు ఒకరిని టైం వేస్ట్ చేయడండి. రైతు మోసపోతాడా కానీ ఒకరిని మటుకు కష్టపెట్టడు, ఒకరిని బాధ పెట్టడు. అలాంటి రైతుని మీరు అలా కామెంట్ చేయటం భావ్యం కాదు. రైతు మోసపోతాడు కానీ ఒకరిని మటుకు బాధ పెట్టడు. అలాగే నేనైతే ఈరోజు ఈ మందు అయితే కొడుతున్నాను, డైనమిట్ అండి. ఇది మోంపిప్పికైతే పనిచేస్తుంది. మళ్ళీ ఇంకొక విధంగా అనుకుంటారు, ఈ మందుల కంపెనీ వాళ్ళు ఈ మందులు ఇచ్చి నా చేత ఏమన్నా చెప్పించుకుంటున్నారా ఏందో అనుకుంటారేమో, కానీ అదేం కాదండి. నేను మా ఊర్లో దొరికే మందండి ఇది. ఈ మోంపిప్పుకైతే ఈ మందు అయితే ఈరోజు కొట్టానండి, పిచికారీ అయితే చేశాను ఈ మోంపిప్పుకి. మళ్ళీ చూడండి లోపలికైతే వెళ్ళింది ఆ పురుగు అయితే. బయటకు వస్తా. ఈ పురుగు వల్ల రైతుకి చాలా నష్టాలు అయితే కలుగజేస్తుందండి. ఈ పురుగు చాలా నష్టాలు అయితే కలుగజేస్తుంది. దేనివల్ల అంటే ఇప్పుడు ఈ మోము తినేసింది కదా, ఇక్కడ మనకి కంకి అయితే ఉత్పత్తి అవుద్ది. కంకి ఉత్పత్తి అవ్వాలంటే మొదలు ఉండాలి కదా. ఆ మొదలనేది లేకపోతే కంకి ఎలా ఉత్పత్తి అవుద్ది? ఇక్కడే నష్టపోతాడు రైతు అయితే. మోంపిప్పు అయితే ఈ గూడైతే పడిపోయిందండి. ఇక్కడైతే ఇది పాతదండి, ఇదైతే పాతది. దీంట్లో అయితే పురుగు అయితే ఉండదు. దీంట్లో అయితే పురుగు అయితే ఉండదు. ఇది మోము తినేసింది దీన్ని.
ఫ్రెండ్స్, నేను ఈ మందు దేనికి కొట్టానో మీకైతే అర్థం అవ్వుంటుంది. ఈ మోంపెప్పుకైతే ఈ డైనమిట్ మందు అయితే కొట్టానండి. ఎకరాకు వచ్చేసి కాలు లీటర్ అండి. మంది 40 సెంట్లు కాబట్టి నేను 125 గ్రాములు అయితే మన పొలంలో పిచికారీ అయితే చేశాను. 5.5 ట్యాంకీ అయితే నేనైతే పిచికారీ చేశానండి. తర్వాత మందు వచ్చేసి ఈ మందండి, సన్ ఎక్స్ అండి. ఇది 5% SC రూపంలో అయితే ఈ మందు అయితే ఉందండి. ఈ మందు ఏ తెగులకు పనిచేస్తుందంటే ఇది పాముపాడు తెగులకైతే పనిచేస్తుందండి. ఇది కాంటా ప్లస్ కూడా అని పిలుస్తారు, కానీ కంపెనీ పేరు ఏరేగా ఉంది, కానీ కాంటా ప్లస్ అండి. ఇది మటుకు ఇది పాముపాడు తెగులకైతే పనిచేస్తుంది. పాముపాడు తెగులు దేనివల్ల వస్తుందంటే మన పొలం గిట్టుల మీద గడ్డి ఎక్కువ ఉన్నందువల్ల ఈ పాముపాడు తెగులు అయితే వ్యాపిస్తుంది. మనం పొలం గిట్టిన ఇలాగా నీట్గా నీట్గా గడ్డి ఏమన్నా ఉందా ఒక్కసారి చూడండి, ఏం లేదు కదా. ఇలాగా నీట్గా కోసుకున్న వల్ల ఈ పాముపడ తెగులు, తర్వాత వచ్చేసి ఏమంటారా దోమ అవన్నీ మన పొలంలో వ్యాపించదండి. కానీ ఈ కాంటా ప్లస్ వచ్చేసి పాముపాడు తెగులు, ఒడ్లు సీనింగ్ గడ బాగా పనిచేస్తుంది. నా పొలంలో అయితే పాముపాడు తెగులు అయితే ఎక్కడైతే వ్యాపించలేదు. కానీ నేనైతే ముందు జాగ్రత్తగా ఈ ముందైతే ఈ రెండు మందులు ఈరోజు పిచికారీ చేసి మన పొలంలో పిచికారీ అయితే చేశానండి. సరే ఫ్రెండ్స్, ఈ రెండు మందుల గురించి మీకైతే వివరించాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినందువల్ల నా వీడియో ఇంకొకరికి రీచ్ అవ్వద్దంట, అది యూట్యూబ్ ఛానల్ చెప్తుంది. అందువల్ల నేను కూడా అలాగైతే చెప్తున్నాను. నాకు కూడా లైక్ చేసిన వల్ల, ఒక కామెంట్ చేసిన వల్ల ప్రయోజనం ఏంటంటే నేను కూడా ఇంకా మరిన్ని వీడియోలు చేయాలని మనసు నాకు కూడా ఉంటుందండి, మరిన్ని వీడియోలు చేసి అప్లోడ్ చేయాలని. అలాగే ఒక ఫంక్షన్లో ఒక డ్యాన్స్ ప్రోగ్రాం జరుగుతుందనుకో, ఒక ఏమంటారా ఒక ఫంక్షన్లో కానీ ఒక తిరణాల్లో కానీ ఒక డ్యాన్స్ ప్రోగ్రాం పెడతారు. పెట్టినప్పుడు అక్కడ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. వేసినప్పుడు మనం చూస్తూ గమ్ముగా ఉన్నామంటే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉండదు అనమాట. దీనివల్ల అసలు మనం డ్యాన్స్ చేసింది వాళ్ళకి అసలు చూసే వాళ్ళకి నచ్చుతుందా నచ్చలేదా అని వాళ్ళకి హుషారుగా డ్యాన్స్ చేయలేరు. అందువల్ల వాళ్ళు మనం క్లాప్స్ కొట్టామంటే, తప్పట్లు కానీ కొట్టామంటే కంపల్సరీగా వాళ్ళు ఇంకా డ్యాన్స్ వేసి మనల్ని సంతోషపరుస్తారు అనమాట. అలాగే నా వీడియోలు చూసి ఒక్క లైక్ చేసి ఒక కామెంట్ చేస్తే నేను కూడా మరిన్ని వీడియోలు చేయాలని నాకు కూడా కుశాలుగా ఉంటుంది, మీకు అందియాలని. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.